సౌదీ అరేబియా నుంచి ఒక చాలా విషాదకరమైన వార్త. పవిత్ర ఉమ్రా యాత్రకు వెళ్లిన భక్తులు ప్రయాణిస్తున్న బస్సు ఒక ఘోర ప్రమాదానికి గురైంది. ఈ ఘటన ఎన్నో కుటుంబాల్లో తీరని శోకాన్ని మిగిల్చింది.
ఈ ప్రమాదం ఎంత తీవ్రమైందో చెప్పడానికి ఈ ఒక్క సంఖ్య చాలు: 42. 42 ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఈ అంకె వెనుక ఎన్నో కుటుంబాల కన్నీళ్లు, తీరని వేదన ఉన్నాయి.
సరే, అసలు ఆ రాత్రి ఏం జరిగింది? ఈ ఘోర ప్రమాదానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? ఆ వివరాల్లోకి వెళ్దాం.
ఈ యాత్రికులందరూ మక్కాలో తమ ప్రార్థనలు పూర్తి చేసుకుని మదీనాకు బయల్దేరారు. సమయం తెల్లవారుజామున 1:30. అందరూ గాఢ నిద్రలో ఉన్న టైమది. సరిగ్గా అప్పుడే మదీనాకు దగ్గర్లో ఈ ప్రమాదం జరిగింది. క్షణాల్లో బస్సు మంటల్లో చిక్కుకుపోయింది.
అసలు ప్రమాదానికి కారణమేంటంటే, ఈ బస్సు వేగంగా వెళ్లి ఒక డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది. డీజిల్ ట్యాంకర్ కదా, ఇంకేముంది, రెప్పపాటులో మంటలు బస్సు మొత్తాన్ని చుట్టుముట్టాయి. దీంతో లోపల ఉన్న ప్రయాణికులు బయటపడేందుకు కూడా అవకాశం లేకుండా పోయింది.
ప్రమాదం ఎలా జరిగిందో చూశాం కదా. మరి ఈ దుర్ఘటనలో బాధితుల పరిస్థితేంటి? వాళ్ళెవరు? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆ బస్సులో మొత్తం 46 మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో ఎక్కువ మంది హైదరాబాద్ నుంచి ఉమ్రా యాత్రకు వెళ్లినవాళ్లే. పాపం, అందులో 10 మంది చిన్నపిల్లలు, 20 మంది మహిళలు కూడా ఉన్నారు. ఒక పవిత్రమైన యాత్రకు వెళ్లి ఇలా అర్ధాంతరంగా వాళ్ల ప్రయాణం ముగియడం నిజంగా చాలా బాధాకరం.
ప్రమాదం తర్వాత అక్కడ పరిస్థితి చూస్తే గుండె తరుక్కుపోతుంది. మంటలు ఎంత తీవ్రంగా ఉన్నాయంటే మృతదేహాలు పూర్తిగా కాలిపోయి గుర్తుపట్టలేని స్థితికి చేరాయి. దీనివల్ల వాళ్ళు ఎవరు అని గుర్తించడం అధికారులకు, సహాయక బృందాలకు ఒక పెద్ద సవాలుగా మారింది.
ఇంత పెద్ద విషాదంలో ఒకే ఒక్కరు, నమ్మశక్యంగా లేదు కదా? కాని నిజం. ఈ ప్రమాదం నుంచి కేవలం ఒక్క వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. అతని పేరు అబ్దుల్ షిబ్, 25 ఏళ్ల యువకుడు. అతని ఎలా బ్రతికాడో తెలుసా? సమయస్ఫూర్తితో బస్సు కిటికీ అద్దాన్ని పగలగొట్టుకుని ఆ మండుతున్న బస్సులోంచి బయటకు దూకేశాడు. నిజంగా అతనిది అద్భుతమైన ధైర్యసాహసం.
మరి ఈ దుర్ఘటన తెలిసిన వెంటనే ప్రభుత్వం ఎలా స్పందించింది? బాధితుల కుటుంబాలకు అండగా నిల్చేందుకు ఎలాంటి చర్యలు తీసుకుందో చూద్దాం.
తెలంగాణ ప్రభుత్వం వెంటనే రంగంలోకి దిగింది. కొన్ని కీలక చర్యలు తీసుకుంది. మొదటిది, సహాయక చర్యల్ని దగ్గరుండి చూసుకోవడానికి ఒక అధికారిక బృందాన్ని సౌదీ అరేబియాకు పంపిస్తోంది. రెండవది, మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ప్రకటించింది. ఇక మూడోది, అంత్యక్రియలకు మృతదేహాలను తీసుకురావడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లలోనూ సహాయం చేస్తామని హామీ ఇచ్చింది.
ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, సౌదీ అరేబియాలో ఉన్న మన ఇండియన్ ఎంబసీ, కాన్సులేట్ కూడా రంగంలోకి దిగాయి. అక్కడికక్కడే ఉండి బాధితుల కుటుంబాలకు కావలసిన అన్ని రకాల సహాయాన్ని అందిస్తున్నాయి.
సరే, సహాయక చర్యలు ఒకవైపు జరుగుతుండగా తమ వాళ్లను కోల్పోయిన కుటుంబాలు ఒక చాలా కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం.
అదేంటి? అంత్యక్రియల విషయంలో అంత కఠినమైన నిర్ణయం ఏముంటుంది? ఎందుకు వాళ్లకది అంత కష్టంగా మారింది? ఎందుకంటే చాలా కుటుంబాలు సౌదీ అరేబియాను, ముఖ్యంగా మక్కా, మదీనా ప్రాంతాలను అత్యంత పవిత్రమైన భూమిగా భావిస్తాయి. అందుకే తమ ఆత్మీయులకు ఆ పుణ్యభూమిలోనే అంత్యక్రియలు నిర్వహించి అక్కడే ఖననం చేయాలని కోరుకుంటున్నారు. అయితే ఈ ప్రక్రియ అనుకున్నంత సులభం కాదు. ఎందుకంటే మనం ముందే చెప్పుకున్నట్టు మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా ఉన్నాయి. అందుకే ఖననం చేసే ముందు వాళ్ళెవరో నిర్ధారించుకోవడానికి DNA testing తప్పనిసరి. దానికి బంధువుల అనుమతి కావాలి. ఈ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాకే కుటుంబాలు తమ వాళ్లకు తుది వీడ్కోలు పలకగలుగుతాయి. ఈ ప్రమాదం కేవలం కొన్ని కుటుంబాలనే కాదు, ఒక సమాజాన్ని మొత్తం ఎలా శోకసంద్రంలో ముంచిందో ఇప్పుడు చూద్దాం.
ఈ నెంబర్ చూడండి, 18. ఇది ఒకే కుటుంబానికి చెందినవాళ్లు. హైదరాబాద్కి చెందిన ఒకే కుటుంబంలో ఏకంగా 18 మంది ఈ ప్రమాదంలో చనిపోయారు. అసలు ఈ నష్టాన్ని ఊహించుకోవడానికే భయంగా ఉంది.
నా తమ్ముడి కుటుంబం మొత్తం నాశనమైపోయింది. ఆ కుటుంబానికి చెందిన ఒక బంధువు చెప్పిన మాటలివి. ఈ ఒక్క మాట చాలు వాళ్లు ఎంతటి తీవ్రమైన వేదనలో ఉన్నారో అర్థం చేసుకోవటానికి.
ఈ ఘోర ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారందరి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఇంతటి తీవ్రమైన దుఃఖం నుంచి ఒక కుటుంబంగాని, ఒక సమాజంగాని ఎలా కోలుకుంటుంది? ఈ గాయాలు ఎప్పటికీ మానిపోతాయి.